Hi friends, అందరికీ నమస్తే. ముందుగా నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి వెటనరీ డిపార్ట్మెంట్కి హెడ్గా ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రధానంగా ఈ విషయాన్ని తెలియజేసినటువంటి విషయం అయితే ఎంతైనా ఉంది. ఇంతకీ సబ్జెక్ట్ ఏమిటి, మ్యాటర్ ఏమిటి అనేటటువంటి విషయాలు మీకు అర్థం కాకపోవచ్చు. దాదాపుగా 13 రోజుల నుంచి జరుగుతున్నటువంటి విషయమే. ఒక గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉండి, మంత్రి పదవిలో ఉండి అచ్చెన్నాయుడు గారు ఈ కోర్సులైనా ఇంకెందుకు వేరే కోర్సులు చేసుకోవచ్చు కదా అనేటటువంటి యథ మాటలు ఈ నోటి నుంచి వినడం చాలా అంటే చాలా మన దురదృష్టకరము, మన దౌర్భాగ్యం అండి. ఒక శాఖకి నువ్వు హెడ్గా ఉండి ఆ కోర్సే చేయడం వేస్ట్, ఏదైనా ఇతర పనులు చూసుకోవచ్చు కదా అనేటటువంటి అంత దౌర్భాగ్యము మరొకటి లేదు. అలాంటప్పుడు ఆ శాఖ ఎందుకయ్యా? ఆ శాఖ మూసేసుకొని పోయి ఇంట్లో కూర్చోవచ్చుగా. నేను ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ సహాయ మంత్రిని అని చెప్పి చెప్పుకోవడం ఎందుకు? ఇక ఉన్నటువంటి వెటనరీ ఏవైతే జంతువులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా క్లోజ్ చేసేసేయండి, బయట రాష్ట్రాలకు ఇచ్చేసేయండి. మనకి ఎటువంటి జంతువు అవసరం లేదు, ఎటువంటి కోళ్ళు అవసరం లేదు, కుక్కలు అవసరం లేదు, ఓకేనా? ఆవులు అవసరం లేదు, గేదెలు అవసరం లేదు, బర్రెలు అవసరం లేదు, ఏం అవసరం లేదు మనకి. అసలు వెటనరీకి సంబంధించిన ప్రొడక్టే అవసరం లేదు, గుడ్లు అవసరం లేదు, ఇంకేం అవసరం లేదు అనేటటువంటి విషయాన్ని ఉన్నట్లయితే ఖచ్చితంగా చేపలు అవన్నీ తినకుండా ఉండండి, వదిలేసేయండి. ఆ కోర్సే మనకు వద్దన్నప్పుడు నువ్వు వదిలేసేయి, పశుసంవర్ధక శాఖే తీసేసేయి. ఇటువంటి ఫాల్తూ మాటలు మాట్లాడుకుంటా బేకారుగా కాలక్షేపం చేసేటటువంటి మన దరిద్రపు రాజకీయ నాయకులకు తెలియజేయనటువంటి విషయం ఏంటంటే, వెటనరీ చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, జూనియర్ డాక్టర్లు కానీ, వాళ్ళందరికీ స్టేఫండ్గా 7,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. అది కూడా ప్రతి నెల ఇస్తున్నారంటే అది కూడా ఇవ్వడం లేదు. వాళ్ళ యొక్క కనీస అవసరాలు కూడా తీర్చుకోలేనటువంటి పరిస్థితులు అయితే ప్రజెంట్ అయితే ఉన్నారు. ఒకసారి మనందరి డిప్యూటీ సీఎం అయినటువంటి, మనందరం కావాలి కావాలని చెప్పి ఎన్నుకున్నటువంటి డిప్యూటీ సీఎం గారు the great Sanatani ఏమంటున్నారో ఒకసారి చూద్దాం చూడండి. The great Sanatani గారిని ఎయిర్పోర్ట్లో కలవడం జరిగింది ఫిబ్రవరి 15వ తేదీన గన్నవరం ఎయిర్పోర్ట్లో. కనీసం ఆయన ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ వెటనరీ డాక్టర్లు ఏం చెప్తున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా వినేదానికి సమయం, ఓపిక లేదు. గెలవడానికి ముందున్నటువంటి ఓపిక గెలిచిన తర్వాత అధికారం వచ్చేసింది, ఇంక వాళ్ళే మా కాళ్ళు పట్టుకుంటూ తిరుగుతూ ఉంటారు, మాకేం అవసరము అనేటటువంటి ధోరణిలో ప్రధానంగా సాగుతున్నారు. ఇతరితర పనులు ఉంటాయి కదా అని చెప్పి మీరు అనొచ్చు. ఎంత పనులున్నా కూడా మిమ్మల్ని ఓట్లేసి గెలిపించినటువంటి జనాల యొక్క మాటలు మీరు వినకపోవడం ఎంత బాధాకరం చూడండి. మీరున్నదే ప్రజాప్రతినిధులుగా అక్కడ అసెంబ్లీలోకి పోయారు. ఆ విషయాన్ని వదిలేసి ఏదో పేపర్ ఉంది కదా అది లాక్కొని ఇంకా సర్రని వెళ్ళిపోదాము, పక్కన తీసుకుపోయి డస్ట్బిన్లో వేసేద్దాము అనేటటువంటి ధోరణిలో ఉన్నారండి. ఒకసారి వెటనరీ డాక్టర్ యొక్క ఆవేదన ఒకసారి విందాం.
మా భవిష్యత్తును ప్రశ్నార్థకంగా కాకూడదని పవన్ కళ్యాణ్ గారిని కలిసి మా బాధలు చెప్పుకుందామని మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. సార్ వెళ్తుంటే సార్ సార్ అని పిలిస్తే సార్ మా దగ్గరికి వచ్చి జస్ట్ ఇలా మా ఇష్యూ చెప్పే లోపు మా పేపర్ తీసుకుని వెళ్ళిపోయారు. కనీసం ఇష్యూ ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం కూడా మాకు ఇవ్వలేదు.
ఇప్పటికీ చిన్న చిన్న అవసరాల కోసం కూడా మేము కంప్లీట్ ఇప్పుడు ఏపీలో ఇది.
ఇది ఫ్రెండ్ ప్రజెంట్ సిచ్యువేషన్. మన తులసి మేడం గారు దగ్గర ఈ మేడం గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. తద్వారా ఎవ్వరూ మా గోడు వినడం లేదని చెప్పి మేడంని అయితే కన్సల్ట్ అయ్యారు. తద్వారా మేడం అయితే వీడియో చేయడం జరిగింది. అందునుంచి మేము కొన్ని షార్ట్స్ తీసుకొని మీకు తెలియడం కోసం నా వంతు నేను కూడా ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఓకేనా? ఇది కేవలము ఎవరిని టార్గెట్ చేసి, ఒక పొలిటికల్ పార్టీని టార్గెట్ చేసి చేయడం కాదు. మాకు ఖచ్చితంగా న్యాయం చేయండి. జూనియర్ విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో వెటనరీకి సంబంధించి వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేయండి. అదేవిధంగా వెటనరీ కోర్సులు ఏవైతే వాటిని ప్రోత్సహించండి. అంతే తప్ప ఎవరైతే కొన్ని మేము 12 2500 ఎన్నో గోకులాలను మేము సృష్టించాము, ఏదో పొడి చేశాము అనేటటువంటి డూప్లికేట్ మాటలు ఏవైతే మాట్లాడుతున్నారో మన గ్రేట్ సనాతని, ఆ గ్రేట్ సనాతని గారే ఈ యొక్క దృష్టికి తీసుకు వెళ్తున్నప్పుడు కూడా ఎందుకు మౌనంగా ఉన్నారో నాకైతే అర్థం కావడం లేదు. కేవలం పొలిటికల్ పరంగా మాత్రమేనా మీరు ఆ గోవులను పెంచుకోవడము? వాటి సంరక్షణ ఎవరు చేయాలండి? వాటి జబ్బు పడితే ఎవరు మందు వేయాలి? ఇంజక్షన్స్ ఎవరు చేయాలి? వాటి అన్నిటికీ సంబంధించి వెటనరీ కోర్సులు చేసిన వాళ్ళే కదా. NTR college of veterinary science అనేటటువంటి కాలేజెస్లో ఉన్న వాళ్ళకి మెస్లు ఆ యొక్క ఎవరైతే జూనియర్ అసిస్టెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఆ స్టే ఫండ్ రాకుండా, అదేవిధంగా వాళ్ళకి రకరకాలుగా హాస్టల్ నుంచి ఖాళీ చేయడం, మెస్ లేకుండా చేయడము, వాళ్ళని ఇబ్బందులు గురి చేయడము, ఇటువంటి పనులు త్వరగా మానుకొని ఖచ్చితంగా ఆ కోర్సును ప్రోత్సహించండి. ఇంకా పశుసంపదను పెంచండి, మన రాష్ట్ర అభివృద్ధి కోసము పాటుపడండి. అంతే తప్ప ఎప్పటి వరకు రాజకీయ పబ్బాలు గడుపుకుంటూ the great Sanatani అని చెప్పి బతుకుతూ ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. అభ్యర్థులకు ప్రధానంగా నా మనవి ఏమిటంటే, సరైనటువంటి నాయకుడిని ఎంచుకోండి. అతను ఏదో డైలాగులు చెప్పేశాడు, అతను ఏదో పొడి చేస్తాడని చెప్పి మనం ఓట్లేసి గుడ్డిగా నమ్మితే ఇలాగే మనము అడ్డగోలుగా కింద పడిపోతాము. ఓకేనా? కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎవరికి ఓటు వేస్తున్నాము, నోటు తీసుకోకుండా ఓటు వేస్తే అతను మంచిగా పనిచేస్తాడు అనేటటువంటి ప్రధానమైనటువంటి సూత్రము అన్ని వేళలా వర్తిస్తుందండి. మేము మంచి చేస్తాంరా బాబు, మాకు దగ్గర డబ్బులు లేవు, మాకు ఓట్లు వేయండి అంటే ఏ ఒక్కడు ఓటేయడు, మాకు నోటు లేకుండానే ఓటు వెయ్యము అనేటటువంటి ధోరణిలో ప్రజలు కూడా తయారయ్యారు. కాబట్టి మనకి ఎటువంటి నాయకులే వస్తారండి. నీకు ఓటుకి 20,000 ఇస్తే ఇవ్వడానికి కూడా వాడు సిద్ధంగా ఉన్నావు, నువ్వు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నావు. కానీ నువ్వు ఈ ఒక్క విషయాన్ని అర్థం చేసుకోవడం లేదు. ఏ విషయం అంటే, ఓటు తీసుకున్న తర్వాత నువ్వు నోటు తీసుకున్న తర్వాత ఓటు వేసేస్తావు వాడికి. ఆ తర్వాత వచ్చిన తర్వాత వాడు నీ దగ్గర నుంచి ఎంత దోచుకుంటాడు ఇండైరెక్ట్గా నువ్వు అనే విషయం నువ్వు గమనించుకోవడం లేదు. అతను ఒక్కొక్క వ్యక్తికే ఒక 20,000 కానీ 10,000 కానీ ఓటు కట్ చేస్తే వచ్చిన తర్వాత ఎన్ని వేల కోట్లు దోచేసుకుంటాడండి. ఆ విషయాన్ని నువ్వు ఆలోచించుకోవాలి. నేను ఎందుకు నువ్వు ఓటు తీసుకొని నోటు తీసుకొని ఓటు వేయాలి? నాకు మంచి చేసేవాడు, ఉచితంగా విద్య వైద్యము అని అందించేటటువంటి వాడిని నేను వదిలేసుకొని నోట్లు తీసుకుంటే మనకు పోట్లు అనేటటువంటివి వెనక నుంచి మొదలవుతాయి అనేటువంటి విషయాన్ని ప్రధానంగా ప్రజలు గమనించాలి, విద్యార్థులు గమనించాలి, యువకులు గమనించాలి అన్న మనవండి. ఖచ్చితంగా మనకు న్యాయం జరిగే వరకు పోరాడదాము. ఇటువంటి సోషల్ మీడియాస్లో మనము సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ను యూజ్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా మన యొక్క సమస్యలు మనం పరిష్కరించుకుందాం ప్రజాస్వామ్యబద్ధంగా. ఓకేనా? మనకు రాజ్యాంగం కల్పించినటువంటి ఆ హక్కు పరంగా మనము మన యొక్క హక్కులను పోరాడి తీసుకుందాం. ఇందులో ఎటువంటి తప్పు లేదు. ఓకేనా సోదరులారా? Thank you so much. మీ యొక్క అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వెటనరీ కోర్సును ప్రోత్సహించాలా వద్దా, వీరికి న్యాయం చేయాలా వద్దా, అదేవిధంగా వెటనరీ ఏహెచ్ఏ అసిస్టెంట్ ఏవైతే జాబ్ ఉన్నాయో అనిమల్ హస్బెండరీకి సంబంధించి, వెటనరీ అసిస్టెంట్ సంబంధించి, ఇతరితర వెటనరీ పరంగా ఏవేవైతే ఉన్నాయో ఆ జాబ్స్ని కూడా one by one step by step notifications release చేయాలి అనేటటువంటి మా ప్రధానమైనటువంటి డిమాండ్కి మీరు కూడా సహకరించినట్లయితే వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా friends? Thank you so much. We will meet next video more than important bits, important updates.